హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భక్తి అంటే ఏమిటి? దేవుడిని ఏ రూపంగా పూజిస్తే బాగుంటుందా? ఆకారమే లేని పరమతత్వాన్ని ధ్యానిస్తే గొప్పదా అని తెలుసుకోవాలని భగవద్గీతలోని అధ్యాయం 12 భక్తి యోగంలోని విషయాలు ప్రణవానంద ప్రభు ప్రవచనాలలో తెలుసుకుందాం. అర్జునుడు కృష్ణుణ్ణి ఒక ప్రశ్న అడిగాడు. అది ఏమిటో చూడండి.
అర్జున ఉవాచ.
ఏవం సతతయుక్తాయే భక్తస్యం పరుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమా. అర్జునుడు ప్రశ్నించెను, నీ భక్తియుత సేవలో సర్వదా యుక్తంగా నెలకొన్నవారా లేదా అవ్యక్తమైన నిరాకార బ్రహ్మమును అర్పించేవారా? ఎవరు వీరిలో పరిపూర్ణులుగా భావించబడతారు? అర్జునుడు ఇలా అడిగాడు కృష్ణ భగవాన్, కృష్ణ, నిన్ను ప్రేమతో, పూజతో, ధ్యానంతో పూజించే వాళ్ళు భక్తి గొప్పదా, లేక ఆకారం లేని నిరాకార తత్వాన్ని ధ్యానించే వారి భక్తి గొప్పదా? అప్పుడు కృష్ణ భగవానుడు ఇలా సమాధానమిస్తున్నాడు.
శ్రీ భగవానువాచ.
మయ్యవేశ్య మనోయేమం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధాయ పరయోపితాః తే మే యుక్తతమం మతః. శ్రీ భగవానుడు ఈ విధంగా పలికను, నా సాకార రూపము పైననే తమ మనసును స్థిరపరచి మహోన్నతమైన దివ్యమైన శ్రద్ధతో నన్ను అర్పించడంలో సర్వదా నెలకొని ఉన్నవారే అత్యంత పరిపూర్ణులని నేను భావిస్తాను. మూడవ శ్లోకం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తపరుపాసతే సర్వత్ర గమచిత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువతి మమేవ సర్వభూతహితే రతాః. కానీ ఇంద్రియానుభూతికి అతీతమైనది, సర్వవ్యాపకమైనది, ఊహాతీతమైనది, మార్పు లేనిది, స్థిరమైనది, కదలనిది అయిన అవ్యక్తమును అంటే పరతత్వపు నిరాకార భావనను పూర్తిగా అర్పించే వ్యక్తులు సమస్త ఇంద్రియాల నిగ్రహం ద్వారా అందరి పట్ల సమభావము కలిగి ఉండడం ద్వారా సర్వదా సంక్షేమంలో నెలకొన్న వారే చివరకు నన్ను పొందుతారు. క్లేశోధికతరస్తేషం అవ్యక్తసక్తచేతసం అవ్యక్తైః గతిర్దుఃఖం దేహవదిర్భవ్యాప్యతే. పరమపురుషుని అవ్యక్తం నిరాకార తత్వం పట్ల మనసు ఆసక్తమైన వారికి ప్రగతి చాలా కష్టంతో కూడి ఉంటుంది. ఆ పద్ధతిలో ముందుకు పోవడం దేహదారులకు సర్వదా కఠినమే.
యే తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నాచిరాత్ పార్థ మయ్యవేశిత చేతసం.
కానీ ఓ పార్థ, తమ సమస్త కర్మలను నాకే సమర్పించి గతి తప్పకుండా నాకే భక్తులై భక్తియుత సేవలో నెలకొని తన మనసును నాపైననే సంలగ్నం చేసి నిరంతరం నన్ను ధ్యానిస్తూ అర్పించే వారికి నేను జన్మ మృత్యు సాగరం నుండి శీఘ్రమే రక్షించేవాడిని అవుతాను.
కృష్ణ భగవానుడే స్వయంగా ఇలా చెప్తున్నాడు. అవ్యక్త భక్తి, నిరాకార భక్తి గొప్పది అనిపించినా మనుషులుగా జన్మించిన వారికి అలాంటి భక్తిని ఆచరించేందుకు తపస్సు, సమాధి, జ్ఞానం అనేది అవసరం అని స్వయంగా కృష్ణ భగవానుడే చెప్పాడు. నన్ను సాకారంగా ప్రేమతో ఏకాగ్రతతో పూజించే వాళ్ళు వాళ్ళే నా దృష్టిలో ఉత్తమ భక్తులు, నిజమైన భక్తులు అని అంటూ. నిరాకార భక్తి అంటే పరమార్థతత్వంగా గౌరవించబడుతుంది, కానీ సాధనకు కష్టం. సాకార భక్తి ప్రేమతో, అర్చనతో, స్మరణతో భగవంతుణ్ణి చేరుకునే సులభమైన మార్గం.
కృష్ణుడి యొక్క అభిప్రాయం సాకార భక్తులే నాకు ప్రియమైన వారు అని చెప్తున్నాడు. ప్రణవనాథం ప్రభువు గారు ఈ విధంగా అన్నారు. ఆకారంలోనే అనురాగం, పూజలోనే పరమార్థం, నిరాకారము సత్యం అయిన సాకారం సులభ మార్గం. నిరాకారంలో పరబ్రహ్మం, కానీ సాకారంలో ప్రేమ, ప్రవాహం, జ్ఞానం మార్గం కంటే ప్రేమ మార్గమే వేగం. నిరాకారమును దర్శించగలడు తపస్సుతో, భక్తితో, జ్ఞానంతో అంటున్నాడు. కృష్ణుడే ఆ మార్గాన్ని చూపించే గురువు.
కృష్ణుడు నిరాకార భగవంతుణ్ణి తిరస్కరించలేదు. ఆ తత్వాన్ని సమర్థంగా అర్థం చేసి తన భక్తులకు సాకార రూపంలో దారి చూపిన దివ్య గురువు.
కృష్ణుడు తానే పరబ్రహ్మం అయినా మనల్ని చూసి ఎగతాళి చెయ్యడు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడే భగవంతుడు. ఆ భగవంతునికి ప్రేమతో పూజించడం అసలైన సారాంశం. సాకారమా నిరాకారమా అన్నది మనం ఎంచుకోవాలి. కృష్ణుడు మన హృదయంలో ఎల్లప్పుడూ ఉంటాడు. నిరాకారుడని భగవంతుడు లేడు. పరబ్రహ్మ తత్వము నిరాకారము, కానీ భక్తుని కోసమే ఆ తత్వం సాకారమవుతుంది. కృష్ణుడు స్వయంగా పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన గౌరవంతో మరియు ఆత్మవిశ్వాసంతో నిరాకార తత్వాన్ని అర్థం చేసుకొని ఆ తత్వాన్ని పూజించాలి.
తేలికగా, సులభంగా చెప్పాలంటే కృష్ణుడు స్వయంగా పరమాత్మ. ఆయనకు నిరాకారతత్వం తెలుసు, దాన్ని గౌరవిస్తాడు. ఆయన భక్తులకు సులభంగా అర్థమయ్యేలా సాకార రూపంలో భగవతత్వాన్ని వివరిస్తాడు. ఈ అధ్యాయంలో సాకార భక్తి, నిరాకార భక్తి గురించి తెలుసుకున్నాం మనం.